నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక మంచి స్వీట్ అండి. ఈ దీపావళికి కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే ఒక్కసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంటింట్లో పాది ఎంజాయ్ చేస్తూ తింటారండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఐదే ఐదు నిమిషాలు ఇలా చేసి రెడీ చేసి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు రవ్వ తీసుకోవాలండి. సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటారు కదా, అది ఒక కప్పు రవ్వ తీసుకొని మంట మీడియంగా పెట్టుకొని మంచిగా స్లోలో బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మంచి కలర్ వచ్చి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట అయితే మీడియంగానే పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుంటే మనకి మాడిపోతుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలు వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పులు వేసుకోవాలి. ఒక కప్పు వాటర్, ఒక కప్పు పాలు. మీకు వాటర్ వద్దు అనుకుంటే రెండు కప్పులు పాలు వేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వాటర్, ఒక కప్పు పాలు వేసాను. ఇదంతా బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకుని ఇదంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మంట అయితే హైలో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇంకా పెన్నానికి అంటుకోకుండా వచ్చేంత వరకు మొత్తం కలుపుకుంటూ దగ్గరికి వచ్చేంత వరకు మనకు ఉండ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం దగ్గరికి వచ్చి బాండీకి అయితే అంటుకోకుండా ఉంటుందో అప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసి మూత పెట్టి పది నిమిషాలు అలాగా వదిలేసేయండి, కొంచెం చల్లగా అవుతుంది. ఈ లోపు మనం దానికి పాకం రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ వేసుకోండి. దాంతోపాటు ఒక కప్పు వాటర్ వేసుకోండి. షుగర్ కరగనివ్వాలి. మీకు జ్యూసీగా వాటర్ లిక్విడ్ ఎక్కువ ఉండాలి అనుకుంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోండి. లేదు లే ఓన్లీ బాల్స్ వరకే ఉండాలి అంటే ఒక కప్పుకి ఒక కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు షుగర్, ఒక కప్పు వాటర్. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇది వేసుకొని మనకు జస్ట్ లైట్ తీగ పాకం వస్తే సరిపోయిద్దండి. మన గులాబ్ జాములకు ఎలా వస్తుందో అలాగా లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ పాకం అయితే వేడిగానే ఉండాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా ఈ రవ్వది చల్లగా అయిపోయింది అనమాట. కొంచెం చల్లగా అయిపోతుంది పది నిమిషాలకి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని దీన్ని మొత్తం బాగా చపాతి పిండిలాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా మనకు ఉండలు చేసుకోవడానికి వచ్చేలాగా క్రాక్స్ రాకుండా మంచిగా కలుపుకుంటే, ఎంత బాగా కలుపుకుంటే మనకు ఉండలు అనేది అంత బాగా వస్తాయి అన్నమాట. రవ్వను బాగా చేతితోటి బాగా ఇలా మొత్తం కలుపుకుంటూ పిసుక్కోవాలి. ఎక్కడ ఉండలేమి లేకుండా చూసుకుంటూ మంచిగా మొత్తం ముద్దలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఉండలాగా మనం చపాతి పిండి అయితే ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరి అంత జారుగా ఉండదు కానీ కొంచెం గట్టిగా ఉండాలి. మనకి గులాబ్ జాములు చేసుకునేంత వీలుగా ఉండేలాగా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకోవాలి. మీకు నచ్చినంత సైజు, లావుగా కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేదు మీడియంగా కావాలంటే మీడియం ముద్దలు నేను చూపించినట్టు తీసుకొని ఇలా రౌండ్గా నొక్కుతూ రౌండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి క్రాస్ అనేవి లేకుండా ఉంటాయి. నొక్కుతూ రౌండ్గా చేసుకొని ఇలా నేనైతే ఇలా పొడవుగా చేసుకుంటున్నా. మీకు రౌండ్ కావాలంటే రౌండ్గా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం బిళ్ళల్లాగా అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా షేప్స్ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. నేను ఇలా గులాబ్ జామున్ లాగా ఇలా కొంచెం పొడవుగా చేసుకున్నాను. ఈ సైజ్ అయితే సరిపోతాయి. ఇంకా మరి అంతకంటే లావున్నా బాగోవు, ఇంకా అంతకంటే సన్నగా ఉన్నా బాగోవండి. ఇలా మీడియంగా ఉంటేనే సరిపోయిద్ది అనమాట. చూడండి, ఇలా క్రాక్స్ అనేవి లేకుండా అన్నీ నీట్గా ఇలా ఉండలు అయితే చేసి పెట్టుకోవాలి. చూడండి, అన్ని ఉండలు ఇలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనియాలి. మంట హైలోనే పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మీరు ఒక చిన్న ఉండ వేసి అందులో చూసుకోండి. మొత్తం ఒక్కసారి వేసారనుకోండి, ఫస్ట్ టైం చేసేవాళ్ళు మళ్ళీ ఒక మంట మీడియంగా పెట్టి కాల్చుకున్నా కానీ కొంచెం విడిపోతాయి రవ్వ. అలా కాకుండా ఒకసారి ఇలా టెస్ట్ చేసుకోండి, కరెక్ట్గా వస్తాయి అనమాట. ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చాయి కదా, మిగతా అన్ని వేసుకోండి. బాండీలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవద్దండి. ఎన్ని అయితే సరిపోతాయి అన్ని మీడియంగా కొంచెంగా వేసుకొని వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పొద్దు. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అలా మీడియం మంట పెట్టుకొని కాల్చుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తిప్పుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టుకోవద్దండి, మీడియంగా ఉండాలి. హైలో కాదు, లోలో కాదు, మీడియంగా పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూడండి ఇలా కాల్చుకోవాలి. ఎందుకంటే రవ్వ కాబట్టి కొంచెం కాలుతాయి, ఎక్కువసేపు కాలుతాయి అనమాట. మంట మీడియంగా పెట్టుకోండి, మరి హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, లేదంటే బయట మెత్తగా ఉండిపోతాయి, రవ్వ రవ్వ అలాగే ఉంటుంది. ఇలా కాల్చుకున్న తర్వాత వేడి వేడి పాకంలోనే వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ పాకం అంతా ఆ రవ్వ అనేది పీల్చుకుంటుంది. తర్వాత నెక్స్ట్ కూడా ఇలాగే మొత్తం కాల్చుకొని ఆ రవ్వలో వేసుకోండి. సారీ, మొత్తం మిగతా కాల్చుకొని పాకంలో వేసేసుకోండి. ఇవి ఒక టూ అవర్స్ అయితే కానీ అప్పుడు మంచిగా పీల్చుకొని సాఫ్ట్గా వస్తాయండి. మీకు లేదు పీల్చుకోలేదు, పాకం చల్లగా అయిపోయిందంటే స్టవ్ మీద పెట్టుకొని ఒక two three two to three minutes వరకు కొంచెం మరగనివ్వండి. అలా మరగనిస్తే పాకం అంతా ఈ రవ్వ ఉండలు పీల్చేసుకొని మొత్తం కరెక్ట్గా సరిపోయింది. నాకు ఒక కప్పుకి ఒక కప్పు కరెక్ట్గా మొత్తం సరిపోయింది అనమాట. ఒక టూ అవర్స్ పక్కన పెట్టేస్తే మనకు జ్యూసీగా జ్యూసీగా చక్కగా మొత్తం పీల్చేసుకుంటాయండి, కరెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే నోట్లో వేసుకోవాలనిపిస్తుంది. అలా వేసుకుంటే ఇలా కరిగిపోతున్నాయండి, అంత బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటా. Thank you.